గుంటూరు అర్బన్ జిల్లా పెదకాకాని ఆటోనగర్లో ఏటీఎం దొంగతనానికి పాల్పడిన ముగ్గురు నిందితుల్ని గుంటూరు సీసీఎస్ పోలీసులు పట్టుకున్నారు. నిందితుల వద్ద నుంచి చోరీ చేయడానికి ఉపయోగించిన వస్తువులను స్వాధీనం చేసుకున్నారు. జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నిందితుల వివరాలను వెల్లడించారు.
మహాత్మా గాంధీ ఇన్నర్ రింగ్ రోడ్లో చైతన్య టెక్నో స్కూల్ వద్ద అక్కడికి చేరుకొని ఈ అనుమానాస్పదంగా తిరుగుతున్న సుమారు నలుగురు వారిని అదుపులో తీసుకొని వారి వద్ద ఉన్న ఈ సామాన్లంతా సీజ్ చేసి వాళ్ళను విచారించగా వాళ్ళ పేరు Lakkakula Anil Kumar son of Lakshmaiah, Perabathula Prasad alias Bhadra son of Venkateswarlu, Lakkakula Mahendrababu son of Sivaramakrishna మరియు Sheikh Basha alias Bandaru Basha son of Mastanu. వీరు గుంటూరుకు చెందిన వారు. ఇందులో ఒకరు మాత్రం చినగంజాం మండలం, ప్రకాశం జిల్లా, బత్తుల ప్రసాద్జీ. వీరందరూ విచారించగా ఇంట్రాగేషన్లో జరిగిన విషయాలు ఒప్పుకోవడం జరిగింది.